అని చెప్పేసి మనం అనుకోని ఆ పుష్పంలో అమ్మవారిని ఆవాహన చేసుకొని ఆ అమ్మవారి ఆవాహ ఆవాహితమైనటువంటి ఆ పుష్పాన్ని అమ్మవారి యొక్క మనస్సు పైన పెట్టేయాలి అందరూ కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని ధ్యానించుకొని ఆ అక్షంతలు పుష్పాన్ని మీరు చేసుకున్నటువంటి గౌరవ పైన తర్వాత ఈ పైన కూర్చున్నటువంటి వారు వీళ్ళు ఆ అమ్మవారి యొక్క విగ్రహం మనస్సు పైన వేసేసేయండి శ్రీ మహాలక్ష్మీ నమ ఆవాహయా సరసౌక్య సరసౌక్యుఃఖ సత్కారణాయ విగదా నమో నమస్తే ప్రార్థనా పూర్వక నమస్కారాన్ సమర్పయామి లక్ష్మీం క్షీర సముద్రరాజతనజా శ్రీరంగ దాశ్వరీం దాసీభూత సమస్తేవైక దీపాం ద్రైల్య కుడుం సరసిజాం వందే ముంద ప్రియాీ మహాలక్ష్మీ నమక్షల్ని మీ హృదయం దగ్గర పెట్టుకోండి ఈ హృదయంలో ఉన్నటువంటి మహాలక్ష్మి అమ్మవారు ఆ అమ్మ ఏ విధంగా వస్తుంది అంటే మన మనసులో ఉన్నటువంటి అమ్మవారిని వాయువాహనంగా మనము బయటకు తీసుకొని రావాలి వాయువాహనం అంటే ఏంటి గాలి మనం తీసుకునేటువంటి ఉచ్స అనేటువంటిది వాయునం ఆసనం సమర్పయామి ఇప్పుడు మన కి ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా బిఏపీస్ ఎవరైనా వస్తే మనం ఏం చేస్తాం వాళ్ళకు తేజధ్వాణాలు అన్ని కూడా పలుకుతూ ఉంటాం అవునా వీళ్ళు ఎవరన్నా పెద్దవాళ్ళు ఎవరన్నా వస్తే ఇప్పుడు మన స్కూల్ కి ఎవరు వచ్చారు గట్టే చెప్పాలి ఎవరు ఏపీలు కాదు ఎవరు పంతులు కాదు ఎవరు సామాన్యమైనటువంటి ప్రజలు కాదు అందరం కూడా ఎవరు సాక్షాత్తు అమ్మవారి యొక్క సంతానం అర్థమవుతుందా ఇప్పుడు మన స్కూల్కి అమ్మవారు వచ్చింది కాబట్టి మనం అమ్మవారికి ఏం చేయాలి వెల్కమ్ చెప్పాలి ఎట్లా చెప్పాలి మహాలక్ష్మీ నమ అని చెప్పేసి అమ్మవారిని వేడుకోవాలి మహాలక్ష్మి నమ మహాలక్ష్మి అందరూ కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థన చేసుకోండి సమర్పయామి వచ్చినటువంటి అతిథి ఇప్పుడు మన కి వచ్చినటువంటి అతిథి వారు సాక్షాత్తు అమ్మవారు వచ్చిన అతిథికి ఏం చేయాలి ఆసనం వేస్తున్నట్టుగా భావన చేస్తూ మనం ఏదో ప్లాస్టిక్ కుర్తి వేస్తే అమ్మవారు కూర్చుంటుందా కూర్చుంటుందేమో కానీ వాళ్ళ యొక్క మర్యాద మాత్రమే పెట్టాలి అక్షింతల్ని మనసు అక్షింతల్ని పట్టుకొని తల్లి ఇదే నీకు ఒక బంగారి ఆసనంగా నీకు అర్పిస్తున్నాము దీనిపైన కూర్చోండి అని చెప్పేసి మనస్ఫూర్తిగా హక్తితోటి ప్రేమతోటి అక్షింతల్ని మనం అమ్మవారి పైన వేసినా కానీ అమ్మవారు ప్రీతికరంగా దాన్ని స్వీకారం చేసుకొని ఆ అక్షింతల్నే సింహాసనార్థే అక్షతాంతమర్పయా వచ్చినటువంటి అతిథికి ఇప్పుడు నేను రాగానే ఇక్కడ నడిసేస్తారు వీళ్ళందరూ కూడా ఏం చేస్తారు చాలు గడిగామి వచ్చినటువంటి అమ్మవారికి ఎక్కడి నుంచి వచ్చేది అమ్మవారు వైకుంఠం నుంచి ఆ వైకుంఠం ఎక్కడ ఉంది మళ్ళా నింబాద్రి క్షేత్రంలోనే ఉంది సాక్షాత్ అమ్మవారు తెలిసినటువంటి క్షేత్రం ఆమె దగ్గర ఉంటున్నాము అంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి కదా అవునా ఆమె దర్శనాన్ని మనకి ఇస్తుంది అంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి కదా కాబట్టి అమ్మవారు ఇక్కడ నుంచి వచ్చింది వైకుంఠము నుంచి వచ్చింది ఎక్కడి నుంచి వచ్చింది వైకుంఠం అనేటువంటి వచ్చింది నిజ వైకుంఠము అని చెప్పేసి పెద్ద రాసినటువంటి అవిజ్ఞానాలు

ఇక్కడ శ్రీ సరస్వతి విద్యామందిర్లో మేము మీరు సామూహిక వర వరలక్ష్మి వ్రతం జరుపుకున్నాం గత నలభై సంవత్సరాలుగా మేము ఈ వ్రతాన్ని జరుపుకుంటున్నాం ఇక్కడ మాతృమూర్తులు నలభై నుండి యాభై మంది ఇక్కడ ఈ వరలక్ష్మి వ్రతాన్ని సామూహికంగా జరుపుకున్నారు ఇక్కడ భూకంలో అందరూ సంతోషాలతో సౌభాగ్యంతో ఉండాలని ముఖ్యంగా మహిళలందరూ కల భర్తల ఆయుష్ సంపూర్ణంగా ఉండాలని సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఈ వ్రతాన్ని చెప్తున్నాం చెప్తా ఉన్నాం ఈ సందర్భంగా